ఔషధ గుణాలు దాగి ఉంటాయో అన్యోన్య దాంపత్యానికి, వాత్సల్య అనురాగానికి ఒక ప్రేమకు ప్రతీక ఈ జీలకర్ర బెల్లం. అందుకనే విశేషంగా ఏదైనా సరే మనం ముహూర్తం పెట్టినప్పుడు జీలకర్ర బెల్లం పెట్టుకున్నమాట. అటువంటి ఘట్టాన్ని మనం అమ్మవారు ఎలా ఉంటున్నారు? అమ్మవారు సాలంకృతం, అమ్మవారు హిరణ్య రూపము, చక్కటి బంగారు వర్ణ రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని ఎవరికి ఇస్తున్నాం మనం? ఎవరికి ఇస్తున్నాం? ఏ స్వామికి ఇస్తున్నాం? రంగనాథ స్వామికి. స్వామివారు విష్ణుచిత్తుల వారిని అడిగారన్నమాట. నూట ఎనిమిది దివ్యక్షేత్రాలు ఉన్నాయి. నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో మీ అమ్మాయికి ఏ క్షేత్రంలో వరుణ్ నచ్చాడో అక్కడ నేను ఉంటానని, అక్కడే నేను ఐక్యం చేసుకుంటానని. అప్పుడు అడగ్గా అమ్మాయి ఏం చెప్పింది? గోదమ్మ విల్లుపుత్తూరులో ఉన్నటువంటి అమ్మవారు.